ఏంటి బాగున్నారా ఓకే అంటే ఎందుకనంటే మీరు ఇన్స్టాగ్రామ్ లో మీరు చేస్తున్న వీడియోసే కానీ ఇవన్నీ కూడా ఎలా అంటే చాలా మంది కూడా మంచి ఎంటర్టైనింగ్ గా అనిపిస్తాయి మీరు మాట్లాడేది ఏంటంటే తిడుతున్నారో తెలియదు పొగుడుతున్నారో తెలియదు అది లో ఉంటారు కంట్రోల్ చేస్తున్నారో తెలియదు అంటే అట్లాగా ఒక మంచి కామెడీ జనరేట్ చేస్తా ఉంటారు అదే విధంగా గన్ షాట్ కొట్టినట్టుగా పాయింట్స్ మాట్లాడుతూ ఉంటారు అంటే ఎలా అండి అసలు ఎందుకు అనుకున్నారు మీరు ఇట్లా మాట్లాడదాం అని చెప్పని ఎందుకని వచ్చింది మీకు సో అంటే ఇప్పుడు నేను మామూలుగా సపోజ్ నేను మాట్లాడిన వీడియోలో ఉన్నాయి కదా ఇప్పుడు సో మొన్న దివ్యల మాధురి గారి గురించి దువాడ శ్రీనివాస్ గురించి మాట్లాడాను అది మామూలుగా మాట్లాడామనుకో ఇది ఈ స్టైల్లో మాట్లాడితే ఎవరికి వినిపించుకోరు దానికి అందరూ వినాలి ఒక మాదిరిగా అనిపించాలి అంటే ఏదైనా ఒకటి జరగాలన్నమాట అప్పుడు ఏం మాట్లాడతాం నేనేం మాట్లాడాను ఓ నో దువ్వ అన్న నువ్వు అనుకున్నట్టు ఆ ఎమ్మె నిజంగా రికార్డింగ్ డాన్స్ చేసినదన్నా నేను చూసుడులా నువ్వెందుకు కట్ట అనుకుంటావు రికార్డింగ్ డాన్స్ తప్పే ఉంది అనిసేపటికి ఐటీడీపీలో పెట్టిన అంటా ఉండవు కదా దేనికి ఇప్పుడు రికార్డింగ్ డాన్స్ చేస్తే తప్పే ఉంది దానివల్ల వచ్చి ఏం ఊరుగుతుంది టీడీపీ పార్టీకి ఇది అది పెట్టి ఇది పెట్టి గందరగోళం చేసి మార్పింగులు చేసా అంటా ఉండవు ఓరు గింజుకుంటా ఉండవే ఏమైంది ఇప్పుడు టీడీపీకి అదే పని కోట ప్రభుత్వానికే మీ దివ్యల మాదిరి ఎక్కడ రికార్డింగ్ డ్యాన్స్ చేస్తా ఉంది ఎక్కడ నిద్రపోతా ఉంది ఎక్కడ బుడ్డు తాగుతుందే పనే మాకు ఇవి వేరే పనే లేదా అంటే బుడ్డు నీళ్ళు అంటే ఆవిడ ఏం అంటే ఆవిడ కాలకూర్చయాలు పడుకోవడం కానీ నీళ్లు తాగడం కానీ తినడం గాని ఇవంతా ఇదేనా మా పని ఆవిడ ఏం చేస్తుందా అని చెప్పడానికి మామూలుగా చెప్తే అర్థం కాదు కదా అందుకని అట్లా చె చాలా మందికి మంచిగా రీచ్ అయిన అది చూస్తారు కదా ఏంటి ఇది వాళ్ళు తమాషాగా నవ్వుకుంటారు అట్ ది సేమ్ టైం మనం ఏదైతే చెప్తున్నాం అది కూడా ప్రజల్లో మైండ్ లోకి వెళ్తాది కదా అవును అట్లా అంటే ఇంత ఫ్లూయెంట్ గా ఎలా ఎలా మాట్లాడుతున్నారు మీరు ఫ్లూ ఏ లేదండి అక్కడ మన యాక్చువల్ గా నెల్లూరు నెల్లూరులో నేను ఇప్పుడు హైదరాబాద్ లో అంటే మామూలుగా మనం బుక్ బుక్ లాంగ్వేజ్ మాట్లాడే స్లాంగ్ మాట్లాడతాము కానీ నెల్లూరుకి వెళ్తే అట్టే ఇంక మామూలుగా దెబ్బడి దిబిడే దానికి ఇంకేం కొలమానాలు ఏమి ఉండవు ఊరికి ఊరికెళ్ళానంటే ఇంక చుట్టుపక్కల వాళ్ళతో గానీ మా అమ్మ ఊళ్ళు ఊరికెళ్ళినా అమ్మ వాళ్ళతో గానీ ఇంకంతా మామూలుగానే ఈ ప్రొఫెషనల్ స్లాంగ్ రాదు మడత పెట్టేయడమే అంటే గొడవ పడడం ఇట్లాంటివి కూడా బేసిక్ చాలా తక్కువ అండి నేను గొడవ నేను గొడవ పెట్టి ఎవరైనా తిట్టాను అని అంటే ఇంకా వాళ్ళు సచ్చారే ఇంకా తిరిగి మాట్లాడలేరు అంటే అంత బేసిక్ గా నాకు కోపం రాదు వన్స్ ఒకసారి కోపంగా వచ్చింది అంటే ఎదుటి వాళ్ళు ఇంకా మాట్లాడరు రైట్ అంటే ఇంత ఇదిగా మాట్లాడుతున్నప్పుడు అంటే మీరు మీరు మాట్లాడే ఇన్స్టాలో లో కానీ ఎక్కడైనా చూసినా యూట్యూబ్ లో ఎక్కడైనా చూసినా కానీ మీరు మాట్లాడినవి కూడా చాలా వైరల్ గా కనిపిస్తా ఉంటాయి అంటే మీరు ఇమిటేట్ చేసినా కానీ లేదంటే విమర్శించిన అయితే ఇంత ఇలా మీరు మాట్లాడుతున్నప్పుడు మీ మీద కూడా విమర్శలు అనేవి ఖచ్చితంగా వస్తాయి మిమ్మల్ని కూడా ఖచ్చితంగా అట్లా మీకు పర్సనల్ గా ఏమైనా వచ్చినాయా నాకు గా ఏం అనలేదు కానీ ఫస్ట్ నేను అంత స్టార్టింగ్ స్టార్టింగ్ పొజిషన్ లో మాట్లాడుతున్నప్పుడు నాకు ఇది ఎప్పుడు టీడీపీ గెలిచిన తర్వాతనే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇట్లా కాల్స్ వచ్చాయి వైఎస్ఆర్సీపీ గురించి నేను పిల్లల పిల్లల హత్యలు రేపుల గురించి మానభంగాల గురించి ఒకటి వీడియో చేశాను ఏంటి అప్పుడు మీరు పార్టీలో ఉన్నప్పుడు మీరు ఉన్నప్పుడు ఏం జరిగాయి హత్యలు జరిగినాయి హరికతల పురకతలు జరిగినాయా ఇప్పుడు ఎందుకు ఆ విధంగా గింజుకొని మాట్లాడుతున్నారు ప్రభుత్వం చేసే మంచి పలు గురించి చెప్పకుండా ఇష్టం వచ్చినట్టు ఏదో ఎక్కడో ఎవరికో జరిగిందని చెప్పేసి జరుగుతూ ఉంటాయి కామన్ గా మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగినాయి ఇప్పుడు జరుగుతాయి దానికి ఆ మాట్లాడేటప్పుడు నాకు ఒకరు కాల్ చేసి ఏంటి పెద్ద ఎక్కువ మాట్లాడుతున్నావు ఇప్పుడు నీ కూతురు ఎక్కడ చదువుతుందో నాకు తెలుసు ఆవిడని తీసుకెళ్ళి రేపు చేసి పడేసేటప్పుడు నువ్వేం చేస్తావు నీ ప్రభుత్వం వస్తుందా మీ బాబు గారు వస్తారా మీ పవన్ కళ్యాణ్ గారు వస్తారా అని చెప్పేసి మాట్లాడారు సో నేను ఓహో అవునా నేను చాలా ఇంటర్వ్యూస్ కూడా చెప్పాను నా బిడ్డ తలరా తలయ్యే కానీ రాసుకుంటే అలాగే జరుగుతుంది నేనేం చేయలేను కదా దాని గురించి నన్ను బెదిరిస్తే నేను మాట్లాడకుండా ఉండిపోతానని అంటే గట్టిగా ఎవరైనా వాయిస్ వినిపిస్తుంటే వాళ్ళు మాట్లాడకుండా భయంతో ఉండిపోతారని అట్లాంటి భయమేం లేవు నాకు ఆ తర్వాత ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పాను మళ్ళీ వాళ్ళు తిరిగి నాకు సారీ ఏం చెప్పారు జరిగిపోయింది అది ఓకే అంటే మీకు సపోర్ట్ ఎవరున్నారు అంటే మీ ఇట్లా మాట్లాడడానికి కానీ లేదంటే ఇట్లా మీరు స్క్రీన్ వచ్చి ఎందుకంటే ఒక ఆడపిల్లగా వచ్చి మాట్లాడాలంటే ఇట్లా మాట్లాడాలంటే మాట్లాడిన ప్రతి దాన్ని కూడా డిఫెండ్ చేసుకుంటూ అది కూడా ఎమ్మెల్యేలు మినిస్టర్లు మాట్లాడిన వాళ్ళకి డైరెక్ట్ గా మీరు వాళ్ళ పేరు తీసి అని చాలా మంది అంటే ఇండైరెక్ట్ గా మాట్లాడుతూ ఉంటారు మీరు డైరెక్ట్ గా వాళ్ళ పేరు తీసి డైరెక్ట్ సూట్ గా వాళ్ళకి సమాధానం ఎట్లా చెప్తున్నారంటే ఏంటి మీ ధైర్యం ఏంటి ధైర్యం ఏంటండి వాళ్ళు ప్రజా ప్రతినిధులు కదా చాలా మంది ఇదే క్వశ్చన్ అడుగుతారు ఏంటి ఎమ్మెల్యే అంటే పుడింగనా లేకపోతే ఎంపీలు అయితే పెద్ద దేవుళ్ళ ఈ మన అందరినీ పరిపాలించేవాడు భగవంతుడు ఒక్కడే భయపడితే భగవంతుడు భయపడాలి అంతే ఎమ్మెల్యేలకు ఎంపీలకు ముఖ్యమంత్రులకు ఎందుకు భయపడతారు మనం ఓటేస్తే కదా వాళ్ళు గెలిచారు ప్రతినిధులు ప్రజలచే ప్రజల కొరకు ఎన్నుకోబడ్డారు వాళ్ళు అంతేగాని వాళ్ళని చూస్తే భయం ఎందుకు చాలా మంది అమ్మో ఎమ్మెల్యే వస్తున్నారు అమ్మో ఎంపీ వస్తున్నారు అది మనం గెలిపిస్తే వాళ్ళకి గెలిచారు దట్టు ఏంటి అర్థము వాళ్ళు ప్రజలకి సేవ చేయడం కోసం గెలిచారు అని ఏదేవో ప్రజలు ఓట్లే ఓట్లు తీసుకుంటారు అందులో ప్రజలు కూడా కొంచెం తప్పు ఉందిలండి ఓటుకు నోటు తీసుకుంటున్నారు కాబట్టి ఈ రోజు ఇష్టం వచ్చినట్టు అందరు ఆటలాడుతున్నారు అది తీసుకోకుండా ఫాట్ మన కొడితే నేను నేను ఓటేసాను నేను డబ్బులు తీసుకోకుండా నేను ఓటేసాను కాబట్టి ఏదైనా గట్టిగా మాట్లాడే హక్కు నాకుందరూ అవులే అని చెప్పొచ్చు ఇప్పుడు ఈ ఓటుకు నోటు తీసుకోవడం వల్ల ఏంటి ని నీ నువ్వేంటి మాట్లాడేది నీ ఇంటికి నేను ఆరు వేలు పంపించాను తెలుసా డబ్బులు తీసుకుని నువ్వు నాకు ఓటేసావు అన్నప్పుడు అప్పుడు మాట్లాడడానికి వాళ్ళకి స్కోప్ ఉంటుంది మాట్లాడడానికి మనకు స్కోప్ ఉండదు కదా అందరు ఎందుకో పెద్ద పెద్ద భయపడిపోతూ ఉంటారు ఎమ్మెల్యేలు వాళ్ళు ఎంపీలు ముఖ్యమంత్రులు అని ఎందుకు నేను ఆ పార్టీ అని కాదు ఈ పార్టీ అని ఏ పార్టీ అని కాదు చెప్తున్నా మామూలుగా చెప్తున్నా మంచి చేసేవాళ్ళు మహానుభావులు చెడ చేసే వాళ్ళు ఎవరు రాక్షసులే ఆ దృష్టిలో చెడు అంటే ఏంటి ప్రభుత్వ రాష్ట్రాన్ని మంచి మంచిగా తీసుకెళ్లకుండా డెవలప్ చేయకుండా అందరికి ఉద్యోగాలు లే లేకుండా చదువుకొని కూడా ఏదో పనులు చేసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళకి చదువు చదువుకున్నారు పాపండి చాలా డబ్బులు పోగి చదువుకున్నారు యువత వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా అలా పడేస్తే దాన్ని ఏమంటారు ఇప్పుడు ఎవరు అడిగారు డైరెక్ట్ జాబుల్లోకి డబ్బులు సరిపోతుందా నీకు నెలకు నాలుగు వేల ఐదు వేలు సరిపోతుందా నీకు ఇంకా నీ పిల్లలు చదువుల ఉపాధి ఉపాధి ఏదైనా ఒకటి చూపించాలి కదా నాకు అక్కడ ఇదైపోయింది అంటే ఇప్పుడు గా మీరు మాట్లాడుతున్న మాటలు ఇప్పుడు అంటే కూటమి ప్రభుత్వం ఏదైనా ఏదైతే ఉందో ఆ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారిని కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎవరినైనా ఏదైనా మాట్లాడినా అంటే అవతల అపోజిషన్ పార్టీ ఏదైనా సరే ఎవరైనా ఏదైనా మాట్లాడితే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా ఏం మాట్లాడినా కానీ డైరెక్ట్గా మీరే వీళ్ళకన్నా ముందు మీరే ప్రెస్ మీట్ పెట్టినట్టుగా లైవ్లో వచ్చేస్తున్నారు వచ్చేసి డైరెక్ట్గా చెప్తున్నారు చెప్తున్నారు మీకున్న అభిమానం అది రైట్ నేను కాదంట అంటే మీరు డైరెక్ట్గా చెప్పేస్తున్నారు వాళ్ళకి చెప్తున్నప్పుడు అంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడింది కూడా మనం ఒకసారి ఆలోచిస్తే బెటర్ కదా అంటే వచ్చింది వచ్చారు మరి ఏం చేస్తున్నారు మీరు అని చెప్పన్నట్టుగా ఇప్పుడు రోజా గారు గాని వీళ్ళు కానీ అడుగుతున్నారు ఇన్ని నెలలు అయింది వచ్చి మీరు ప్రజలకు ఏమి చేయలేదు అని అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు అసలు ఏం జరిగింది ఏంటనేది మీరు కూడా ఒకసారి ఆలోచించారు కాదు ఏం జరిగింది అంటే ఇప్పుడు వచ్చే ఐదున్నర నెలలు అవుతుంది సో మీరు ఐదేళ్ళ నుండి ఏమి చేయలేదు మేము చేసాం కదా మేము చేస్తున్నాం కదా మాకు ఇంకా టైం ఇంకా ఐదేళ్ళు కాల మీరు ఎప్పుడు మాట్లాడాలి మీరు ఇంతకు ముందు రోజా గారు వచ్చా శ్యామల గారు వచ్చినా జగన్ అన్న వచ్చినా ఏం మాట్లాడుతున్నారు ఒక హత్య జరిగిన మానభంగం జరిగిన అమ్మాయిల గురించి మాత్రమే మాట్లాడుతున్నారు వేరే విషయం మాట్లాడుతున్నారా మాట్లాడలేదు కదా ఇప్పుడు కంపెనీస్ కొన్ని లోకేష్ అన్న గారు కంపెనీస్ తీసుకొచ్చారా దాని గురించి మాట్లాడుతున్నారా మాట్లాడలేదు ఇప్పుడు వాళ్ళు కూడా చాలా ఏంటిది రొయ్యల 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 కంపెనీలు చేపల మార్కెట్లు ఇవే కంపెనీస్ అంటే గుడ్డు ఆయన ఆయన అంటాడు ఎవరు గుడ్డు అమర్నాథ ఆ గుడివాడు అమర్నాథ్ ఇప్పుడే గుడ్డి కోడి గుడ్డు పెట్టిందంట పొదిగి ఎప్పుడుకో పిల్లలయిద్దంట అప్పటి వరకు వెయిట్ చేయాలంట ఆ సమాధానాలా ఇవ ఆన్సర్లా ఇవ ఒక ఎంపీ ఎంపెల్ ఎంపీలు ఎమ్మెల్యేలు చెప్పాల్సిన మాటలు ఇవా మరి ఎట్లా ఎట్లా ఊరుకుంటారు చెప్పండి మీకు వాక్చాత్ మాట్లాడే స్పష్టంగా మాట్లాడి ఇది తెలియదు ఏం మాట్లాడే తెలియదు పోలవరం ఎప్పుడు ప్రాజెక్ట్ అవద్దు అంటే కంప్లీట్ ఎప్పుడైద్దంటే ఆ మాకు తెలియదు దాంట్లో ఏం జరిగింది ఇప్పటికే అర్థం కావట్లేదు మాకు అంటే అదేమంటే అర్థం కావట్లేదు ఈ ఇట్లా మాట్లా ఇప్పుడు అన్న గారు వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నారు తీసుకొచ్చారా అంతకు ముందు బాబు గారు పదవిలో ఉన్నప్పుడు నీకు దమ్ము ధైర్యం లేదు ప్రత్యేక పదవి అడగలేవు అని చెప్పేసి ఎంత ఏకాడు చూసే ఉంటారు కదా మీరు మరి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమైనా ప్రత్యేక హోదా తీసుకొచ్చారా పోనీ నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి మాట్లాడారా ఎంతసేపటికి వెంకటేశ్వర స్వామి విగ్రహం ఇచ్చి కాళ్ళు మొక్కొస్తారు తప్పితే మాకు ప్రత్యేక హోదా ఈ అనా ఈ అయ్యా అని చెప్పేసి అడిగారా అంటే మూడు రాజధానులు కూడా పెట్టి ఒక్కటి కాదు మూడు రాజధానులు పెట్టి చేస్తా ఒక రాజధాని పెట్టాడా ఏం చేశాడు అదైతే కరోనా వచ్చిందని చెప్పేసి అంటే మీరు అన్నట్టుగా కరోనా వచ్చింది కదా మళ్ళీ ఇంకొక అవకాశం ఇవ్వాల్సిందని చెప్పి అనుకున్నారు ఇస్తే అవకాశం ఇప్పుడు నీకు అవకాశం లేదు కదా అట్లాంటప్పుడు నువ్వు ఎలా ఉండాలి అనిగి మనిగి ఉండాలి లేదయ్యా నాకు ఇలా వచ్చింది ఇప్పుడు అంత ఎందుకండి మీకు ఫార్టీ పర్సెంట్ ఓటు ఇచ్చిన ప్రజలు ఓటు హక్కు మీకు ఇచ్చారు కదా ఓటు వేసారు గెలిపించారు కదా మిమ్మల్ని మరి మీరు అసెంబ్లీకి వెళ్ళకపోతే నాకు ప్రత్యేక ఏదో కావాలి అందుకే ప్రతిపక్ష హోదా కావాలి అప్పుడు వెళ్తేనే నాకు అక్కడికి వెళ్తాను లేకపోతే వెళ్ళను అని చెప్పేసి ఎందుకు కూర్చున్నావు నువ్వు ఇప్పుడు అంతకు ముందు బాబు ఇరవై రెండు ఇరవై ఒక్క మందితో అసెంబ్లీకి వెళ్ళలేదా అట్లా నువ్వు వెళ్ళాలి కదా మరి ఇట్లాంటి ఈ వ్యవహారం అంతా చూస్తున్నప్పుడు ఇక్కడ చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఒకవేళ వెళ్తే అసెంబ్లీకి వెళ్తే వాళ్ళని టార్గెట్ అని చెప్పండి టార్గెట్ ఎందుకు చేస్తారు వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పు ప్రభుత్వం వాళ్ళు నూట యాభై మంది ఉన్నప్పుడు వీళ్ళు తక్కువ మంది ఉన్నప్పుడు నూట ఇరవై ఒకటి ఉన్నప్పుడు నూట ఇరవై ఇరవై నాలుగు మంది ఇరవై మూడు మంది వాళ్ళు ఉన్నప్పుడు అయినా నిలబడ్డారు కదా అయినా నిలబడ్డారా లేదా అసెంబ్లీలో వాళ్ళు నిలబడి అడిగిన దానికి ఆన్సర్లు చెప్పారా లేదా మరి నువ్వు ఐదేళ్లు చేస్తున్నప్పుడు అడుగుతారు ఏంటే ఇది ఇప్పుడు ఇలా చేసే ఇలా చేసావంటే నువ్వు ఉన్నదే తప్పో ఒప్పు ఉన్నదే చెప్పు తర్వాత విషయం తర్వాత నీకు మైక్ ఇవ్వకుండా మాట్లాడేది ఇవ్వకుండా ప్రజలు మొత్తం చూస్తున్నారు కదా అసెంబ్లీలో ఏం మాట్లాడేది మరి ప్రజలు నిర్ధారిస్తారు కదా నువ్వు ఎందుకు బాధపడతావు అసలు నువ్వు ఎంటర్ అంటే భయము మనం ఏమి చేయలేదు కాబట్టి మనల్ని ఈ రోజు ఏకుతారా బాబు ఎందుకు పోవడం అని చెప్పేసి ప్రతిపక్ష హోదా అది ఇది అని చెప్పేసి కథలు చెప్తున్నారు మరి ఇలాంటి ధోరణి చూస్తే ఎలా ఎలా అనిపిస్తుంది మరి నేను కూడా ప్రజల్లో ఒకదాన్ని కదా మరి నాకు అనిపించదా నేను మాట్లాడకూడదా మరి అయితే మీకు అంటే ఎవరంటే మీకు అనిపిస్తుంది అంటే ఇప్పుడు ఒక వైఎస్ఆర్ అనే కాదు కానీ అంటే ఎవరు రాష్ట్రానికి సంబంధించిన ఏదైనా పథకాలు కరెక్ట్ గా మాట్లాడుతున్నారా లేదా లేదంటే వాళ్ళు మాట్లాడేది తప్పు అని చెప్పని మీకు ఎవరు అనిపిస్తుంది పర్టికులర్ గా ఎవరిని చూస్తే అనిపిస్తుంది మీకు ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు కాదు అంటే కూటమి కాదు వైఎస్ఆర్ సిపి ఇంతకు ముందా ఇంత వాళ్ళు పదవిలో ఉన్నప్పుడు వాళ్ళు పదవిలో ఉన్నప్పుడు అసలు మెయిన్ ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో అన్న గారే సరిగా మాట్లాడలేదు కదండి ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు ఏం కావాలి ఏంటి అని చెప్పేసి ఆయన సేపటికి బటన్ నొగ్గుతా అన్నాడు కానీ ప్రజల్లోకి వచ్చేప్పుడైనా మాట్లాడా మాట్లాడలేదు కదా నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి ఆయన జైల్లో కూర్చున్నప్పుడు వాళ్ళ చెల్లెలు వాళ్ళ అమ్మగారు అంతా ఇది చేసి అతని ముఖ్యమంత్రి పదవికి కూర్చోబెట్టి ఒక స్థాయి ఇచ్చారు ఇచ్చిన తర్వాత ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టారు పోనీ ప్రజల్లోకి వచ్చాడా ప్రజల్లోకి రావాలంటే చుట్టూ దోంతాలు కట్టుకుని ఎందుకంటే అంత భయము ఇప్పుడు అరవై ఇప్పుడు అరవై ఎనిమిది ఎంతో ఉన్నాయి నాకు సరిగ్గా తెలియదు ఆయన వస్తున్నాడు కదా మొన్న విజయవాడ మునిగిపోయినప్పుడు ఎడికెళ్ళావు నువ్వు కనిపించావా అంటే మీరు అన్న విజయవాడ అన్నారు కాబట్టి విజయవాడ జరిగిన ముంపు జరిగిన ప్రాంతానికి సంబంధించి ఖర్చు పెట్టిన దాంట్లో కూడా ఎక్కువగా ఏమంటారు మాట్లాడడానికి ఏముందండి నారాయణకి ఏమైనా మాట్లాడుతుంది కదా అంటే ఇప్పుడు ఏది లేదనమాట అయ్యో వీళ్ళకి టెన్షన్ వస్తుందండి అయ్యో వచ్చిన ఐదున్నర ఐదున్నర నెల ఆరు నెలలకే కంపెనీస్ తీసుకొస్తున్నారు తర్వాత అందరికి పెన్షన్స్ ఇస్తున్నారు ఇంకా చెప్పినట్టి కూడా చేసే చేసేటట్టున్నారు ఎట్లా మన పరిస్థితి ఏంట్రా బాబు నెక్స్ట్ కూడా సీఎం అవుతావా లేదా అని టెన్షన్ లో వాళ్ళకి ఏం మాట్లాడాలి అర్థం కాక ప్రశ్చన్ లో మాట్లాడుతున్నారు ఇది వాస్తవం అసలైన వాస్తవం ఏంటంటే ఇప్పుడు రోజా గారు కానీ మిగతా సజ్జలు కానీ తర్వాత ఈయన జగన్ అన్న కానీ ఇవన్నీ మాట్లాడేది వాళ్ళకి అర్థం కావట్ల భయం వేస్తుంది ఇప్పుడు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు కదా అని అప్పుడు మాట్లాడిన వాళ్ళలో ఎవరైతే ఇప్పుడు మీరు చెప్పారు రోజా గారు కానీ లేకపోతే సజ్జలు గారు కానీ కొడాల నాని గారు కానీ ఇట్లా పేరు నాని గారు కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ మీద అంబటి రాంబాబు గారు కానీ వీళ్ళందరి మీద కూడా అధికారంలో లేనప్పుడు టీడీపీ పార్టీ కానీ జనసేన కానీ అధికారంలో లేనప్పుడు ఏంటంటే అప్పుడు కూడా డిఫెండ్ చేశారు అప్పుడు కూడా ఫైట్ చేశారు అప్పుడు కూడా మాట్లాడారు రైట్ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కూడా మీరు డిఫెండ్ చేస్తున్నారు ఎందుకని డిఫెండ్ మేము న్యాయంగా ఉన్నాం కదండి ఉండే కూటమి ప్రభుత్వం న్యాయబద్ధమైనటువంటి ప్రభుత్వం అన్యాయంగా ఒకరిని దు ఒకరిని దుర్భాషలాడేసి ఒకరి మీద నోరేసుకొని పడిపోయి అట్లాంటి తత్వం కాదు ఇప్పుడుండే ప్రభుత్వం ఇప్పుడుండే సీఎం ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తి కాదు అందరినీ కలుపుకొని పోయే రకమే కానీ బట్ వీళ్ళు ఏదో అంటారు కదా ఇప్పుడు దున్నపోతుల ఎద్దులు మొర ఎట్లా మొర ఇస్తాయి లాగేటప్పుడు ముక్కుకు తాడేయాలని ఆ విధంగా అట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలి వాళ్ళకి కానీ వాళ్ళు వాళ్ళ నోటికి అద్దు అదుపు ఉండదండి ఇప్పుడు ఏదైతే నెక్స్ట్ సీఎం ఇప్పుడు ఎవరికైనా చెప్తానండి ఒకటే మాట ఏంటంటే నెక్స్ట్ మనం మళ్ళీ ప్రజలు లోకి వెళ్ళి వెళ్ళాలి ఓట్లు వేయాలి మళ్ళీ మనం పదవిలోకి రావాలి అని అంటే ఉండే ప్రభుత్వంతో పోతా ఉండాలా ఏకీభవిస్తూ పోతా ఉండాలి తెలియదు చేసే లక్షణం మరి ఎవరు వీళ్ళకి సలహాలు ఇస్తారో నాకు తెలియదు గాని ఎంతసేపుటికి వాళ్ళు చేసిన మంచి చెప్పకుండా చెప్పాలి కదా మంచి కూడా కంపెనీలో వచ్చి ఇక తీసుకొచ్చి చెప్పాలి కదా అవి చెప్పరు ఎంతసేపు ఏదైనా చిన్న మిస్టేక్ ఏదైనా జరిగింది అనుకో ఎట్లాంటి మిస్టేక్స్ అంటే అవి ఎక్కడో ఒక అమ్మాయిని పాడు చేశారో లేకపోతే ఏదైనా హత్య జరిగిందో లేకపోతే ఎవరన్నా ఇట్లా ఏదన్నా చేసుకుంటారు కదా వాటి గురించి వస్తారండి ముందుకి ఇంకా మిగతా జరిగిన మంచి గురించి చెప్పనే చెప్పరు అది వీళ్ళు చేసే ధోరణి అనమాట ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నాయకులు ఇది అంటే పర్టిక్యులర్ గా మీరు రోజా గారిని కానీ లేదంటే శ్యామలా గారు కానీ లేదంటే శ్రీరెడ్డి గారిని కానీ వారి గురించి మాట్లాడడానికి కారణం ఏంటి వారి గురించి మాట్లాడడానికి కారణం అంటే వాళ్ళు మాట్లాడదు అదే కదండి ఇప్పుడు సపోజ్ రోజే గారు ఉన్నారు రోజే గారు సరిగా పరిపాలన చేసి ఉండుంటే ఆ ప్రజలతో అక్కడ మమేకం అయిపోయి ఆ ప్రజల బాధలన్నీ తెలుసుకొని ఉండుంటే ఈ రోజు గెలుసుండేది కదా ఎందుకు గెలవలేదు మీరు అంటారు మరి అప్పుడు ప్రభుత్వము అప్పుడు కాదు కాదు అప్పుడు ప్రభుత్వము బాబు గారు ఉన్నప్పుడు ఇరవై గెలిచిన వాళ్ళు మళ్ళీ ఇరవై ఒక్క సీట్ ఇరవై మూడు సీట్లకి ఎందుకు వచ్చారని మీరు అడగవచ్చు క్వశ్చన్ చేయొచ్చు ఇరవై అప్పుడు స్టార్టింగ్ లో విడిపోయినప్పుడు చెట్టు కింద కూర్చొని పరిపాలన చేశారు ఆయన వన్ బై వన్ డబ్బులు లేకపోయినా తెచ్చుకొని చెట్టు కింద కూర్చొని ఒక పరిపాలన చేసుకుంటూ అన్ని కట్టించి బిల్డింగ్స్ కానీ అన్ని కట్టించి అమరావతి కూడా కంప్లీట్ అదే అమరావతి కూడా సగం కంప్లీట్ చేస్తూ మధ్యలో దిగిపోయారు సో ఆయన గొప్పవాడ నువ్వు ఐదేళ్లు కూడా నీకు పదవి వచ్చినప్పటికీ నువ్వేం చే నువ్వు గొప్పవాడు ఎవరు గొప్పవాళ్ళు ఈ రోజే మాట్లాడుతుంది మరి నీ నగరిలో నిన్నెందుకు చిత్తు చిత్తిగా ఓడిచ్చారు నువ్వు అంతా మంచి చేసి ఉంటే మరి మీరు నూట యాభై ఒక్క సీటుకెళ్ళినప్పుడు మేము ట్యాంపరింగ్ చేసామని అంటే మమ్మల్ని నో నో అన్నారు కదా మరి అప్పుడొక మాట ఇప్పుడొక మాట ఆ నిజాయితీ పొరడు ఎప్పుడు ఒక మాట మీదే ఉండాలి అట్లాగే మాట మార్చకూడదు కదా మరి మీరు గెలిచినప్పుడు ఏమో ట్యాంపరింగ్ లేదు ఇప్పుడు మేము ఎక్కువ స్థానాల్లో గెలిచినప్పటికీ మాకు ఇప్పుడు ట్యాంపరింగ్ జరిగిందా అది ఎట్టు మాట్లాడతారు నాకు అందుకే రోజా గారు మాట్లాడే మాట అసలు నచ్చదు ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జబర్దస్త్ స్కిట్లు అన్ని చేసిందా డాన్సులు చేసిందా స్టేజ్ మీదకి వెళ్ళి మరి ఎక్కడ పరిపాలన చేసిందా ఆవిడ ఎక్కడ ప్రజల్లోకి వెళ్ళి ఎవరు ప్రజల ఇది వాళ్ళ యొక్క బాధలు కనుక్కునింది లాస్ట్ ఎలక్షన్ లో మూమెంట్లో ఒక నెల రెండు నెలల ముందర పోయి ఒక ఏదో ఒక గుర్కా వేసుకొని పోతున్నట్టు తెలిసిపోతే అయిపోతుందా కాదు కదా అందుకు కోపం అంటే ఆ మధ్య రోజా గారు అన్నారు మీరు అన్నట్టుగానే అది జబర్దస్త్ చేసుకున్నారని చెప్పే రోజా గారు ఏంటంటే గెలిచిన తర్వాత ఏంటంటే ప్రభుత్వం మీద దృష్టి పెట్టకుండా మీద దృష్టి పెడతారని చెప్పారు దానికి అట్లా అవడానికి హక్కే లేదు ఇప్పుడు నువ్వు ఇది అని చూపిస్తే నాసే మూడేళ్ళు చూపిస్తున్నాయండి రైట్ ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నప్పుడు కూడా నువ్వు జబర్దస్త్ చేసావు స్టేజ్ మీద డాన్స్లు వేసావు అది నీ ప్రొఫెషన్ నువ్వు అది నువ్వు ఫిల్మ్ యాక్టర్ గా నువ్వేదో ఒక హీరోయిన్ గా నువ్వు చేయలే నువ్వు ఒక హీరోయిన్ గా చేసి ఉంటే జయలలిత గారు జయలలిత గారు కూడా ముఖ్యమంత్రి ఆయనకు చేశారా ఏమో నాకు తెలియదు చేయలేదు కదా ఓకే నువ్వు క్యారెక్టర్ ఒక హీరోయిన్ గా చేసావు తర్వాత సపోర్టింగ్ రోల్స్ కూడా చేసావు నువ్వు మూవీస్ లో చేస్తుంటే ఓకే నువ్వు అట్లా కాదు ఒక షోకి వెళ్ళావు ఆ షో మీద ఆ పండగలు కానీ పబ్బాలు కానీ వాటికి డాన్స్ లేసి శాఖర్ మాస్టర్ తో సహా నువ్వు డాన్స్ లేసి చేసావు శాఖర్ మాస్టర్ కూడితే డాన్స్ ఆయన వేస్తాడు బట్ నువ్వు ఒక నువ్వు ప్రజాప్రతినిధి అయ్యిండు నువ్వు ఎలా వేస్తావు నువ్వు మూవీస్ చేసుకో కావాలంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మూవీస్ లో నుంచి ఒక హీరోగా వచ్చి ఈ రోజు ఇదవుతున్నాడు అండి ఆయన ఆస్తి మొత్తం ప్రజలకు పెడుతున్నావు నువ్వేమన్నా పెట్టావా నాకు తెలిసి రోజా గారు ఎవరో ఒక అమ్మాయిని చదివించిందంట అది మాత్రమే తెలుసా అమ్మాయిని ఇంజనీరింగ్ అది డాక్టర్ అది ఒక్కటే తెలుసు మిగతా నాకు ఇంకేం తెలీదు ఆవిడ గురించి సో మరి పవన్ కళ్యాణ్ గారికి నీకు పోలికి ఎలా పెడతావు డెబ్బై ఐదు మంది కౌలు రైతులకి అప్పుడు ఆయన ఒక్కొక్క లక్ష లక్ష రూపాయలు చొప్పున డెబ్బై ఐదు లక్షలు ఇచ్చాడండి మరి నువ్వు ఇచ్చిన దాఖలాలు ఏమన్నా ఉన్నాయా అసలు నువ్వు పవన్ కళ్యాణ్ గారిని అడిగే క్వశ్చన్ ఎక్కడ ఉంది అంటే రైట్స్ ఉన్నాయి నీకు ఆ ఆ అర్హత నీకు ఉందా అని చెప్పేసి అడుగుతున్నా ఆవిడ అంతకు ముందు నువ్వు జగన్ అన్నతో మాట్లాడే అర్హత నీకుందా అని చెప్పేసి అప్పుడు మాట్లాడింది మాటలు వాళ్ళు వాళ్ళు పరిపాలన ఉన్నప్పుడు నోటికి కి అది మాట్లాడు మరి ఇప్పుడు నేను అడుగుతున్నా ఈవిడ్ని పవన్ కళ్యాణ్ గారితో పవన్ కళ్యాణ్ గారిని నువ్వు ఆ మందరించే అడిగే స్థాయి నీకుందా ఇప్పుడు లేదు కదా మరి ఆయన హీరోగా వచ్చాడు కాబట్టి మరి ఆయన సంపాదించుకోవాలి ఆయన ఒక పార్టీ అధినేత మరి పార్టీ పోషించుకోవాలంటే మీలాగా స్కాములు చేయలేడు కదా ఆ ముంచి ఒకరిని ముంచి ఆ డబ్బులన్నీ వెనకేసుకొని ఆ రకం కాదు కదా ఆయన సొసైటీ మీద ఆయన కష్టం మీద వచ్చిన పైసాని అందరికి పెడుతున్నారు మరి మూవీస్ చేసుకోవాలి కదా నీలాగా ఆయన ఒక్క యాడ్ కోసం ఎంతమంది కొన్ని కోట్లు లక్షలు ఎదురు చూస్తా ఉన్నా ఒక యాడ్ ఇస్తే కానీ అట్లా చేయలేదు ఆయన నేను ఒక యాడ్ ఇచ్చడం వల్ల అది ఒక మంచిదో చెడు తర్వాత విషయం రేపు ఎవరికైనా ఏదన్నా జరిగితే ప్రజల గురించి ఆలోచించాడు కాబట్టి ఒక యాడ్ కూడా చేయలేదు అట్లా అని చెప్పి స్టేజ్ మీదకి ఎక్కువ ఇంకా మరి డబ్బులు వచ్చేసి అసలు మాట్లాడే అర్హతే లేదు అసలు అడిగితే ఇంకేం ఇంకేం క్వశ్చన్ ఈ రకంగా అంటే ఇప్పుడు రాజకీయం అంటే ఇప్పుడు ఉన్న అధికారులు ఇప్పుడు ఎవరైతే నాయకులు ఉంటారో వీళ్ళు మా వీళ్ళు వీళ్ళు విమర్శించుకోవడమే కాకుండా వ్యక్తిగతంగా కూడా ఎందుకని వాళ్ళ కుటుంబాలను విమర్శించడం కానీ లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులను విమర్శించడం కానీ వాళ్ళని తీసుకొచ్చి డిఫేమ్ చేయడం కానీ ఎందుకని చేస్తున్నారు అంటే నేను ఇరవై పాలు అడుగుతున్నాడు ఏం లేదు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇంతకు ముందు ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడంటే కాదు అంతకుముందు వీళ్ళు అధికార పక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ సిపి వాళ్ళ అధికార పక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎన్ని మాట్లాడినారండి ఆయన అనడమే కాదు మూడు పెళ్లిళ్ళు మూడు పెళ్లిళ్ళు అని చెప్పేసి ముఖ్యమంత్రితో సహా ముఖ్యమంత్రి అప్పుడు వైఎస్ఆర్ సిపి జగన్మోహన్ రెడ్డితో సహా పిచ్చల విడిగా స్టేజ్ మీదుగా నేను ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాను నేను ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఇలా మాట్లాడకూడదని కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మూడు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్